ఇది బెల్లంకొట్లు సందు, సాగిరేపాలెం ఆ చివర వంతెన. ఇక్కడ ఇది కొల్లు రవీంద్ర గారి యొక్క ఆకాశ మేఘాలను అంటేటువంటి కాంప్లెక్స్ జరుగుతున్నది ఇక్కడ. ఇది జరుగుతుంది చూడండి. ఇక్కడ చూడండి, రవి గారిదేమో పలచగా వెళ్తుంది, ఎదురుగుండా చూడండి, ఎదురుగుండా వాళ్ళది పెద్దగా పోవాలి. ఒక్కొక్కళ్ళకి ఇది జల్దోళ్ళది అనుకుంటే, ఇది జల్దోళ్ళది, ఇది జల్దోళ్ళది. ఇది చూడండి, ఇక్కడ కూడా భారీగా ఇక్కడ మళ్ళీ వాళ్ళ దగ్గర ఏమో పలచగా వెళ్ళాలి, ఇక్కడేమో పెద్దగా వెళ్ళాలి. ఇక్కడ చూడండి, ఇటు చూడండి, ఆయన దగ్గరేమో సన్నగా ఉంటుంది. ఇక్కడ దాకా అయింది కొల్లురవి గారిది, ఇక్కడ వరకు సన్నగానే ఉంటుంది. ఇక్కడి నుంచి లావు పెరిగిపోద్ది. సామాసు వాళ్ళు కొట్టుకొచ్చేప్పటికి ఇది సామాస్ కాంప్లెక్స్, ఇదంతా సామాసు. సామాస్ దగ్గర లావు అయిపోతుంది. ఎందుకు? రోడ్డు వంకర తిరగకూడదంట ఆయనకి. ఆ కాంప్లెక్స్ చూస్తాకు వస్తే సరాసరి తాతారావు గారు కట్టుకొని ఉంచుంటే మొత్తం చాకిరేపాలెం వంతెన స్ట్రైట్ కనపడాలి, వంకరలు గింకరలు బిల్డింగ్లు కనపడకూడదు. ఇది మున్సిపాలిటీలో ప్లాన్, ఇది నేనేం గీలా, మున్సిపాలిటీ వాళ్ళు నోటిఫై చేసినటువంటి ప్లాన్ ఇది. చూడండి ఎంత పచ్చి దగానం. ఒక్కొక్కడికి 200 గజాలు పోతుంది ఇక్కడ. కొల్లురవి గారికి ఏమో ఆయన భార్య పేరు మీద, అత్తగారి పేరు మీద ఏమో 60 గజాలను, ఆయన పేరు మీద ఉన్నది ఈ సందులోకి ఉన్నది ఏది జల్లూరు వాళ్ళ దగ్గర లాగేసిన దాంట్లోది ఒక 50 చిల్లర గజాలు ఎంతో, అంటే 100 చిల్లర గజాలు ఆయనది, మిగతాదంతా ఒక్కొక్కడికి 200 గజాలు 300 గజాలు పోతుంది. సామాసు వాళ్ళకి 150 గజాలు ఎంత పోతుంది. అంటే అసలు సిగ్గుపడటం అనేది లేకుండా ఇంత పచ్చిగా ఖచ్చితంగా ఈ అన్యాయాన్ని, ఈ తప్పుని, ఈ నిర్లజ్జగా చేసేటువంటి ఈ దుర్మార్గాన్ని ప్రజలు ఎదిరిస్తామని చెప్తున్నారు. ఖచ్చితంగా ప్రజల పక్షాన గట్టిగా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తాం. నారా చంద్రబాబు నాయుడు గారికి పిటిషన్లు పెడతాం. ఈ కొల్లు రవీంద్ర చేస్తున్నటువంటి ఈ పాపం, ఈ దగ చంద్రబాబు నాయుడు గారికి పిటిషన్లు పెడతాం. హైకోర్టు చీఫ్ జస్టిస్ గారికి కూడా పిటిషన్లు పెడతాం ప్రజల తరపున.
కాదు కూడదని అధికారం మతంతో, ఎందుకంటే విపరీతంగా పోలీసుల్ని అడ్డగోలుగా వాడుకుంటున్నారు బందర్లో. ఆ పోలీసులను అడ్డం పెట్టి కనుక మీరు ప్రజల్ని భయపడి, ఎందుకంటే దాదాపు అందరూ వైశ్యులే, దాదాపుకి దీంట్లో 70% మంది 80% మంది వైశ్యులే. పోలీసులను అడ్డం పెట్టి ఈ ఆర్య వైశ్యుల యొక్క ఆస్తులను లాక్కుందామని కనుక చూస్తే, దౌర్జన్యంగా సంతకాలు పెట్టిద్దామని చూస్తే న్యాయ పోరాటం కూడా చేస్తాం. నిన్నగాక మన సాక్షి పేపర్లో చూసాం, ఆర్య వైశ్యులది కృత్తివెనలో 35 ఎకరాలు ఏ రకంగా దౌర్జన్యంగా లాక్కున్నారు. రామశ్రీ ఏడుతున్నాడు, నన్ను మోసం చేసి మా అత్తమామలది మా ఆవిడ పుట్టింటి ఆస్తి లాగేసుకున్నాడని చెప్పని. ఎన్నేళ్ళు తిరిగాడు మీ వెనకాల రామశ్రీ? తెలుగుదేశం కార్యకర్తలు నేను చెప్పేదైతే అబద్ధం అయితే రామశ్రీని అడగండి, ఎంత కాల్చుకు తిన్నాడో డబ్బులు ఇవ్వకుండా. అదొక్కటే కాదు, పాతరామపేటలో బాలా వాళ్ళ అమ్మగారితో కాగితాలు, దొంగ కాగితాలు పుట్టించి, ఆస్తి మీద ఆస్తి దొంగ కాగితాలు పుట్టించి కుర్తువెన్లో 200 మంది రౌడీలను తీసుకెళ్ళి ఆ 35 ఎకరాల్లో ఉన్నటువంటి సరుకు తోట మొత్తాన్ని కొట్టేసుకుని 1 కోటి రూపాయలకి అమ్మేసుకుని, కోటి రూపాయలు విలువ చేసే సరుకు తోటని కొట్టేసుకుని దౌర్జన్యంగా అమ్మేసి, పైగా ఇంకా కంతేటి రవీంద్ర ఏదో ఉంది ఆయన పేరు, కంతేటినా ఎండూరు రవీంద్ర, ఎండూరు రవీంద్ర అని ఆయన వాళ్ళ అమ్మాయి మీద, వాళ్ళ పిల్లల మీద, అమెరికాలో ఉన్న పిల్లల మీద, బెంగళూరులో ఉన్న పిల్లల మీద కేసులు పెట్టి అరెస్ట్ చేయడానికి వెళ్తే కొల్లూరు శివ పంచాయతీ కూర్చోబెట్టాడు. ఎందుకు మనకి, మీకు ఎందుకు వయసులు పోరాడతారా, కొల్లు రవీంద్రకి రాసేయండి అని చెప్పాను. నిజమా అబద్ధమా ఇదంతా? వాస్తవమే కదా. కొల్లు శివ ఎవరు, కొల్లూరు శివ ఎవరో తెలీదా? తెలుగుదేశం కార్యకర్తలందరికీ తెలుసు కదా కొల్లూరు శివ, వీళ్ళిద్దరి బంధం ఏంటో, దుబాయ్లు గిబాయిలు ఏంటి మనకు తెలుసు కదా మొత్తం. ఎండూరు రవీంద్ర గారు బతికే ఉన్నాడు. ఎంత దుర్మార్గం అది. చివరికి వాళ్ళ కూతుర్ని కేసులో పెట్టి, కొడుకునికి అమెరికాలో ఉన్న పిల్లల్ని కేసులో పెట్టి 307లో కృత్తివెన్ను పోలీస్ స్టేషన్లో తప్పుడు కేసు పెట్టి, ఖచ్చితంగా అధికారులు కూడా హెచ్చరిక చేస్తున్నాం, ఈ మొత్తాన్ని జగన్ రానియండి, ఈ కేసు మీద ఎంక్వైరీ చేయకపోతే అప్పుడు అడగండి. ఎలా బెంగళూరులో ఉన్న వాళ్ళ మీద అక్కడ మీద తప్పుడు కేసులు కడతారు మీరు? ఆస్తి దౌర్జన్యంగా నరుక్కుంటే ఎందుకు మంత్రికి పోలీసు కొమ్ము కాస్తారు? ఆస్తి వాళ్ళదా, ఎండూరు వాళ్ళది ఆస్తి, పచ్చి పాపం కదా.
మా ఇంటి వెనకాల పవనం, ఎవర పవనం? తెలుగుదేశం కార్యకర్తలు మీకు తెలుసు కదా. కొల్లు రవీంద్ర అంటే పవన్ అనేవాడు మీకు పొద్దున్నే ఎక్కడ తగిలితే, సాయంత్రం ఎక్కడ తగిలితే అక్కడ కొల్లు రవీంద్ర ఆస్తున్నట్టే. మీకు మా ఇంటి వెనకాల పవన్ అనే అతను ఎక్కడ ఆ రోజు బండి వేసుకుని వెళ్ళి ఎక్కడి నుంచి ఉంటే అక్కడల్లా అతను చూడటానికి వెళ్ళాడంటే కొల్లు రవీంద్ర ఆస్తి కొనుక్కున్నాడని అర్థం. దాని కాపలాగా ఐటాకి వెళ్తూ ఉంటాడు. అతని పేరు మీద ఆస్తి ఉంది కదా. కొల్లూరు శివ చుట్టం పేరు మీద ఆస్తి ఉందా లేదా? సాఫ్ట్వేర్ ఇంజనీరు ఎవరా? చంద్రమౌళి. మీ చిన్నమాంగారి పేరు మీద ఉందా ఆస్తి లేదా? మీ బాబాయ్ గారి అబ్బాయి పేరు మీద ఆస్తి ఉందా లేదా? ఇవన్నీ పెట్టి చివరికి ఏం చేశారు? జల్లూరు వాళ్ళది ఇట్ట ఎత్తేస్తావా, అక్కడేమో ఎండూరు వాళ్ళది అట్ట ఎత్తేస్తావా? ఇంకా అసలు హద్దు ఉండదా? ఎంతకి లిమిట్, ఎంతకి లిమిట్ అంటున్నా. ఈ సంవత్సరం 6 మాసాలుగా బీచ్లో సంబరం తప్పితే ఏంటి బందరు కొరిగిందేంటి? ఏం జరిగిందని అడుగుతున్నా. ఏం జరగలేదు కదా. కాబట్టి ఇప్పటికైనా తప్పు తెలుసుకుని వెనక్కి తీసుకోండి ఈ ప్రపోజల్ని. ఇది చాప చుట్టండి. ఈ తప్పుడు ప్రయత్నాన్ని, దుర్మార్గమైన ప్రయత్నాన్ని నిలుపుదల చేయండి.
దాంట్లో చిన్న చిన్న లో మీడియా వాళ్ళకి పైన పైన కే రవి.
ఇదా 82 x 77 facing, 2 రోడ్లు ఫేసింగ్. ఇది 80 అడుగులు ఇంటూ 77 అడుగులు జరుగుతుంది కదా. ఒకసారి వెళ్ళి చూడండి, ఒకసారి వెళ్ళి ఒకసారి తీయండి. ఏముంది పోనే కదా, ఇటు ఇటు అంటే మొత్తం వచ్చేస్తుంది కదా. ఎవరు వీళ్ళందరూ? ఎందుకు వీళ్ళందరికీ ఇంత క్షోభ, ఎందుకు ఇంత కట్టి పెట్టమని చెప్పని ఇవన్నీ ఈ పాపాలు కనుక కొనసాగించే లెక్క అయితే మనం గుడికి రాళ్ళు తెస్తున్నాం కదా, కొండరాళ్ళు. ఎక్కడే బిల్లుందా? కొండరాళ్ళకి బిల్లుందా? కొన్నామా అంటే ఆడిని బాదుకొచ్చి గుడి కడితే పుణ్యం రాదు. ఇట్లాంటివి చేయకుండా ఉంటే మాత్రమే నువ్వు ఎన్ని గుళ్ళు కట్టినా లేదా దాని గుడికి ఎంత సోకు చేసినా దేవుడు సంతోషిస్తాడా? ఇన్ని పాపాలు చేస్తా, ఎండూరు వాళ్ళ పాపాలు, జల్లూరు వాళ్ళ పాపాలు, ఈ పాపాలు వాళ్ళందరినీ ఇన్ని ఎంతమంది ఉసురు పోసుకుంటుంటే లంకిశెట్టి వాళ్ళ ఈ కట్టి పెట్టమని చెప్పని హెచ్చరిక చేస్తున్నాను.